Happy birthday Rithvik.
Happy birthday Thank you.
Happy birthday Rithvik. Enjoy your day.
Rithvik.
Rithvik birthday celebrations.
Thank you, my lovely family, and thank you, my lovely mom, lovely dad, lovely brother, and lovely subscribers.
Hello friends, welcome to our channel. Please like my video, subscribe to my channel. Rithvik birthday మూడు కేక్ కటింగ్లు మూడు ప్లేసెస్లో మూడు రకాలుగా చేసుకున్నాడు. ఇది ఫుల్ వీడియో ఉంటుంది ఫ్రెండ్స్, స్కిప్ చేయకుండా చూడండి. రిత్విక్ ఏప్రిల్ ఫస్ట్ నుండి తను ఏప్రిల్ ఎప్పుడైతే స్టార్ట్ అయిందో తన బర్త్డే ఏప్రిల్ సిక్స్టీన్ అప్పటి వరకు రోజుకో హంగామా చేశాడు. ఈ విధంగా అయితే బర్త్డే సెలబ్రేషన్ చేసుకున్నాడు ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేసి అయితే ఇది బర్త్డే రోజు సిక్స్టీన్త్, ఇది eleven o'clock eleven o'clock బయట కట్ చేశాడు అనమాట. ఇది ఈ ఈ కేక్ వచ్చేసి ఇక్కడ కార్ పైన బయట ఇంకెప్పుడు ఇంట్లోనే ఫ్రెండ్స్, ఇదంతా ఎప్పుడు రొటీన్ అవుతుంది, ఇలా బయట కట్ చేద్దామన్నారు. సరే అని చెప్పేసి ఆ రోజు బయటకు వెళ్ళాము. అక్కడ కేక్ కటింగ్ అయితే జరిగింది. ఇక్కడ హ్యాపీ బర్త్డే అనేది ఒక థ్రెడ్ ఉంటుంది కదా, అది అలా కట్టేసి కేకు తీసుకొచ్చాము. వచ్చే దారిలోనే అది కొంచెం సైడ్కి ఇలా అయిపోయింది. కొన్ని లైట్స్ కూడా వెలిగించాము, కాకపోతే హీట్ వస్తుంది ఎందుకు లేని కార్ పైన అని మళ్ళీ ఆఫ్ చేసాము అవన్నీ కూడా. ఇక్కడ నైట్ వ్యూ చాలా బాగుందని చెప్పేసి ఇక్కడైతే చాలాసేపు కొంచెం హంగామా చేస్తూ బాగానే ఎంజాయ్ చేసాము. చాలా బాగుంది ఫ్రెండ్స్. మేమే కాదు అసలు చాలామంది కూడా బర్త్డేస్ అక్కడ జరుపుకుంటున్నారు. చాలా మంచిగా అనిపించింది. ఎప్పుడు ఇంట్లో హడావిడి గోల కంటే ఇట్లా ప్రశాంతంగా అనిపించింది నాకైతే. ఇక్కడైతే ఒక కేక్ కటింగ్ చేసి కాసేపు ఇక్కడ సెలబ్రేషన్ చేసుకుంటూ టైం టైం అయితే స్పెండ్ చేసాము. ఇక్కడికి మేము
నైన్ థర్టీకి స్టార్ట్ అయ్యి ఇక్కడికి వచ్చేసాము.
కేక్ మాత్రం లెవెన్కి అట్లా కట్ చేశాడు. ఇంకా సిక్స్టీన్ కదా, ట్వెల్వ్ దాటితే మళ్ళీ సెవెంటీన్ వచ్చేస్తుంది అని చెప్పేసి ఇంకా లెవెన్కి కట్ చేసి అక్కడ చాలా ఉన్నాయి ఫుడ్ కోర్ట్స్ అవన్నీ కూడా, అవన్నీ కూడా మీకు చూపిస్తాను. ఇంకా రోడ్ పైన అక్కడ అంటే చాలా బాగుంటుంది ప్లేస్. అటువైపు చాలామంది వెళ్ళే వాళ్ళు కూడా హ్యాపీ బర్త్డే హ్యాపీ బర్త్డే అని చెప్పారు రిత్విక్కి. రిత్విక్ అయితే ఇలా ఎంజాయ్ చేస్తూ బయట తిరగాలి, మీ ఎంత ఉంటుందో తెలుసా అసలు బాగా. అసలు మనం ఇంట్లోనే చేసుకుందామంటే వినలేదు, లేదు లేదు బయటికి పోవాలి అంటే ఇంట్లో కేక్ కట్ చేసినా బయట మేము ఎప్పుడైతే కార్ తీసుకున్నాం అప్పుడు అప్పటి నుండి రిత్విక్ బాగా తిరగాలి, కారులో వెళ్ళాలని బాగుంటుంది. అసలు మా చెర్రీకి అయితే అస్సలు అలా ఉండదు.
ఇంకా తిన కోసం అయితే ఇలా వెళ్ళడం జరిగింది. ఆ తర్వాత అక్కడ సరిగా ఇది కనిపించలేదని చెప్పేసి ఇక్కడ కూడా మేము వెనకాల థ్రెడ్ పట్టుకుంటే ఇక్కడ రిత్వికు మేము హ్యాపీ బర్త్డే అని చిన్న కేక్ ముక్క పెడుతున్నాడుగా. సబ్స్క్రైబర్స్ ఏమనుకుంటారు, ఇంకొంచెం పెట్టొచ్చుగా నాకు కేకు అని కామెడీ చేస్తున్నాడు రిత్విక్.
హ్యాపీ బాగా పెడదాం ఇట్లా. Happy birthday Ritwik. నువ్వు కూడా కొంచెం పెట్టే చూస్తావా అట్లా ఫోటోలు వీడియో అవుతుంది.
Thank you. సబ్స్క్రైబర్స్ ఏమనుకుంటారు ఇంత తక్కువ వాడితే?
ఏమనుకోరు. పట్టుకోరా.
మన ఫ్యాన్స్ మన ఫ్యాన్స్.
వచ్చినాయా?
అయ్యో, డాడీకి ఎవరు ఇష్టం లేదా?
మరి గింత కవర్ చేస్తుంది.
ఓన్లీ కొడుకే ఇష్టమా?
ఇక్కడ వచ్చేసి రిత్విక్కి కేక్ మొత్తం పోయడానికి కేక్ పట్టుకున్నాను, కానీ రిత్విక్ అస్సలు ఒప్పుకోలేదు. కొంచెం ఇట్లా పూసాము, కొన్ని కొన్ని స్టిల్స్ అయితే దిగాము. మా విహారిత్ అన్నారు ఈ కేక్ మొత్తం పూసేద్దాం బాగుంటుంది అని అన్నాడు, కానీ రిత్విక్ వద్దు మళ్ళీ వాడు పూసిన చికాకు చేస్తాడని చెప్పేసి కొంచెం లైట్గా బర్త్డే కాబట్టి కొంచెం ఇలా పోయడం జరిగింది. రిత్విక్ ఇక్కడ కేక్ కటింగ్ ఇవన్నీ చేసి అలసిపోయాను, నేను లోపలికి వెళ్ళి కూర్చుంటానని చెప్పేసి లోపలికి వెళ్ళాడు. కాసేపు లోపల కూర్చున్నాడు, నేను మేము బయట నుంచి వీడియో షూట్ చేయడం జరిగింది. ఇంకా అన్నీ తిరిగి అటు ఇటు స్టిల్స్ దిగి కేక్ కట్ చేసి అన్నీ చేసిన తర్వాత నేను కాల్ పే
వచ్చేసి నైట్ టైం కదా, ఇటు సైడ్ అన్నీ పైన కొండలు అవి ఇవి ఉన్నాయి. ఇక్కడ గ్రీనరీగా మొక్కలు, చాలా వెరైటీస్ మొక్కలు ఉన్నాయి. మేమైతే ఇలా ఇక్కడైతే చాలామంది కేక్లు కట్ చేస్తున్నారు, చాలామంది బర్త్డే సెలబ్రేషన్ చేసుకుంటున్నారు. ఇటంతా పార్కు లాగా ఉంది, చాలా బాగుంది అన్నమాట. ఇక్కడ ఇక్కడ ఒక లేక్ కూడా ఉంటుంది. అక్కడ పార్కింగ్కి ఇబ్బంది అని చెప్పేసి ఇటు సైడ్ వచ్చాం మేము. కేక్ కటింగ్ తర్వాత ఇంకా అక్కడ కేబుల్ బ్రిడ్జ్ వరకు వెళ్దాం అనుకున్నాము. కాకపోతే ఇంకా లేట్ అయిపోతుంది, వన్ టూ అవుతుంది అని చెప్పేసి ఇంకా వెళ్ళలేదు అక్కడికి. అది యాక్చువల్లీ అక్కడే అనుకున్నాం, కానీ ఈ మధ్య అక్కడ కేక్ కట్ చేయనివ్వట్లేదు ఎవరు. ఇక్కడ వచ్చేసి కేక్ కటింగ్ తర్వాత మేము అసలు కేక్ తినలేదని చెప్పేసి నేను కొంచెం ఇక్కడ కేక్ తినడం, మా పిల్లలు తినడం, కొన్ని డ్యాన్స్లు అయితే వేసారు వీళ్ళు. ఇక్కడ కార్లో సాంగ్ పెడితే అది మ్యూట్ చేశాను, కాపీ రైట్స్ వస్తాయి కాబట్టి. మా రిత్విక్ డ్యాన్స్ వేస్తా అని చెప్పాడు. విరాట్ కూడా ఏమంటే వాడు చూడు ఎట్లా నిల్చుంటున్నాడు. అగో కుర్చీని మడత పెట్టి సాంగ్ అయితే వేస్తా అని చెప్పేసి రిత్విక్ వేస్తున్నాడు.
కాసేపు వేశారు, కొంచెం కేక్ తినేసి ఆ రోడ్డు మీదనే అడాప్ట్ చేశారు. అయితే ఇటు సైడు అన్ని ఫుడ్స్ ఉంటాయి అన్నమాట. మేమేమి ఆ రోజు మాకు ట్యూస్డే కాబట్టి మేము ఏం తినం బయట, అందుకే మేము ఏం తినలేదు. పిల్లలు తింటా అన్నారు కానీ ఇంకా కేక్ కూడా అక్కడ హెవీగానే తిన్నారు. ఆల్రెడీ ఫుడ్ కూడా ఇంట్లో తినేసి వచ్చాము. మేము బయట ఫుడ్ ప్రోగ్రామ్ ఏం పెట్టుకోలేదన్నమాట. బయట ఫుడ్ తినాలని అనుకోలేదు, ఎందుకంటే మేము ట్యూస్డే అవుట్ సైడ్ అసలు ఏమీ తినం, ట్యూస్డే కానీ మండే కానీ. ఇక్కడ అన్ని పైన కొండలు ఉన్నాయి, అటు సైడ్ లైటింగ్స్ లేదని చూపిస్తున్నాము.
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ నా బర్త్డే, అందుకని అందరు నాకు విష్ చేయండి. ఇదిగో ఫ్రెండ్స్, ఇదిగోండి మీకు కేక్.
Thank you Ritvik.
ఏం మమ్మీ ఇది నాట
మస్తు ఉంది ఈ ఐడియా మాత్రం చాలా బాగుంది.
ఏ మమ్మీ కాలే.
ఇక మధ్యలో ఇట్లా ఇట్లా నాలుగు కోతులు
ఏ సైడ్కి కల్పన.
Happy birthday to ఇటు రాకుండా దగ్గర ఇక్కడ అటు ఉంది, అటు పడుతుంది.
మా క్లాస్లో కూడా ఇవాళ ఇంతే చెప్పారు.
సరే ఇందాక అటు చూడు, మంచిగా పోజ్ ఇవ్వకండి మీరు, క్యాజువల్గా మనం ఇటు చూద్దాం.
మమ్మీ ఓకే
వచ్చిన మడత కట్టి
నేను
మమ్మీ నువ్వేదో కేక్ అన్నా.
ఇవాళ కాదు రేపు
ఏ
మమ్మీ ఆడ ఒక బజ్జీ తెస్తాదా?
ఏమవుద్ది తెస్తాం. ఏ బర్త్డే బాబు, హ్యాపీ బర్త్డే.
అయితే బిర్యానీ.
ఆ కుర్చీని మా
ఇంకా కొండలు.
Thank you
happy birthday Ritvik, happy
Happy birthday Ritvik,
thank you mom and
birthday to you,
happy birthday
brother.
happy birthday to you.
Ritvik, happy birthday.
May
Arjun Ritvik cake తింది కానీ.
may God bless to dear.
ఇక్కడ వరకు నడుచుకుంటూ వచ్చాము, కార్ అక్కడ పార్క్ చేసి. ఇక్కడ బ్యాంబో చికెను, ఇక్కడ కొన్ని కొన్ని అయితే ఐటమ్స్ ఉన్నాయి, ముంత మసాలా దోశలు, ఇట్లా చికెన్ పకోడీ ఇవన్నీ ఇక్కడ అమ్ముతున్నారు. అసలు మా వాడు తినాలని చాలా ట్రై చేశాడు కానీ మేము ఆల్రెడీ ఇంట్లో తినేసి వచ్చాము. ఆల్రెడీ మేము ఆ రోజు ట్యూస్డే నాన్ వెజ్ తిన్నాము కాబట్టి ఏమి తినలేదు. ఇంకా పిల్లలు అడిగారు కానీ ఒక వాటర్ బాటిల్ తీసుకున్నాము. ఆల్రెడీ ఇంట్లో కూడా చేసాము స్పెషల్ వెజ్వి, తినేసి వచ్చాము.
ఇక్కడ మా బాబు అంటున్నాడు, ఆ బామ్మగారు కష్టపడి పకోడీ వేస్తుంది, తీసుకుందాం తీసుకుందాం అని. ఎంతగా ఇది చేశాడో. ఆల్రెడీ కేకు, కూల్ డ్రింక్స్ అవన్నీ తినేసే ఉన్నారు, చాలా హెవీగానే ఉన్నారు. కాకపోతే అవి చూసే వరకు కొంచెం టెంప్ట్ అయ్యారు. తర్వాత బర్త్డే తర్వాత ఒకరోజు కేఎఫ్సీకి వెళ్దాంలే అని చెప్పాము, ఇంకా కూల్ అయిపోయారు. అక్కడ జస్ట్ ఆల్రెడీ మేము వాటర్ తీసుకొచ్చాము, అవన్నీ అయిపోయిందని చెప్పేసి ఒక వాటర్ బాటిల్ తీసుకోవడానికి వచ్చాము. అక్కడ వాటర్ బాటిల్స్ ఉన్నాయి, వాటర్ బాటిల్ తీసేసుకొని వచ్చాము. ఇక ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇక నైట్ మాత్రం చాలా బాగుంది. బర్త్డే అయిపోయింది. నెక్స్ట్ డే అసలే శ్రీరామనవమి, మళ్ళీ మార్నింగ్ లేచి పూజ చేసుకోవాలని చెప్పేసి ఆల్రెడీ లెవెన్ ఫార్టీ అలా అవుతుంది. ఇంక ఇంటికి వెళ్ళిపోతున్నాము. ఇది sixteenth evening nine o'clock కూడా ఒక కేక్ అయితే కట్ చేశాడు. ఫిఫ్టీన్త్ నైట్ కూడా కేక్ కట్ చేశాడు. అయితే ఆ రోజు బెలూన్స్ మేము అనుకోకుండా కేక్ కట్ చేసాము ట్వెల్వ్కి. ఆ రోజు బెలూన్స్ రాలేదని చెప్పేసి మళ్ళీ sixteenth evening nine o'clock balloons కావాలంటే మళ్ళీ ఒక కేక్ ఇంట్లోనే ప్రిపేర్ చేశాను నేనే. ఆ కేకు మళ్ళీ కట్ చేస్తా అని చెప్పేసి బెలూన్స్ అన్నీ బెలూన్స్ ఊదిన తర్వాత ఇలా బెడ్ మీద వేసుకుని ఆడుతుంటే ఒక వీడియో తీశాను. అయితే విరాట్ బర్త్డే కూడా జూన్ ఫిఫ్త్లో ఉంది. అయితే వాడి బర్త్డే వస్తుంది కదా, ఒక పిక్ తీసి ఒక వీడియో తీద్దామంటే ఒకటి తీస్తే మొత్తం రిత్విక్ డిలీట్ చేయించాడు, ఇవి నా బర్త్డే కోసం నన్నే తీయాలని చెప్పేసి. తర్వాత ఇద్దరు బ్రదర్స్ ఆడుతుంటే ఇంకొక వీడియో అయితే తీశాను. ఇక్కడ కూడా కొంచెం ఎంజాయ్ చేశాడు. ఈయన బర్త్డే అంటే ఇంకా వన్ ఏప్రిల్ స్టార్ట్ అయిందంటే అయిపోయేంత వరకు నా బర్త్డేనే, రోజు బర్త్డే అనే ఫీల్ అవుతున్నాడు రిత్విక్. అందుకే ఇంత హంగామా చేస్తున్నాం ఈయన బర్త్డే కోసం. ఇప్పుడైతే ఈ బెలూన్స్తోని కాస్త ఆడిన తర్వాత ఇక్కడ నైన్ ఓ క్లాక్ ఇంకా మళ్ళీ బయటికి వెళ్ళాలి కాబట్టి ఇక్కడ కూడా ఒక కేక్ కట్ చేసి, ఆల్రెడీ మేము ఫుడ్ తినేసాము. ఫుడ్ తినేసిన తర్వాత కేక్ కట్ చేసేసి మళ్ళీ బయటకైతే వెళ్ళిపోయాము. అదే ఇప్పుడు మీరు ముందు చూసారు కదా బయట కేక్, అట్లా కట్ చేసాము అక్కడ. ఇప్పుడైతే నేను దీనికంటే ముందు ఒక కేకు ఇంట్లో చేశాను. ఫిఫ్టీన్త్ నైట్ అన్నమాట ఇది, ఫిఫ్టీన్త్ నైట్. ఇప్పుడు బెలూన్స్ చూపించింది అది సిక్స్టీన్త్ ఈవినింగ్, ఇది ఫిఫ్టీన్త్ నైట్. మేము కూడా ఆ రోజు అనుకోకుండా ట్వెల్వ్కి కేక్ కట్ చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి ఈసారి మా వాళ్ళందరూ లేరు, ఫ్రెండ్స్ కొందరు ఊర్లో లేరు, కొంచెం అందరూ దగ్గరలో లేరు శ్రీరామనవమి అని చెప్పేసి ఇంకా అందరు బర్త్డేకి పిలిచాము. ఎవరు కూడా నెక్స్ట్ టైం వస్తాం నెక్స్ట్ టైం వస్తాం అన్నారు. అందుకని చెప్పేసి మా ఫ్యామిలీ మెంబర్స్ వరకు మేము చేసుకున్నాం కాబట్టి వీడికైతే మూడు కేకులు నేనే, ఒకటేమో బయట తీసుకున్నాము, రెండు కేకులు నేనే రెడీ చేశాను. ఇట్లా ప్రెషర్ కుక్కర్లో పెట్టేసి ఈజీగా అయిపోయింది. ఒక థర్టీ మినిట్స్లో ఈ కేక్ అయితే రెడీ అయింది. యాక్చువల్లీ మేము ట్వెల్వ్కి అనుకోలేదు, ఫిఫ్టీన్త్ నైట్ ట్వెల్వ్కి కట్ చేయాలనుకోలేదు. అప్పటికప్పుడు మేము నైట్ నైన్ ఓ క్లాక్ అనుకున్నాము, చేస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి. ఇంకా అందుకే క్రే కేక్ ప్రిపేర్ చేసేసి ఇంకా ట్వెల్వ్ అవ్వడానికి వస్తుంది. మొత్తం అయితే ఇంట్లో ఉన్న వాటితో అప్పటికప్పుడు కనుక్కొని చేసినవే. ఈ హ్యాపీ బర్త్డేది లాస్ట్ ఇయర్దే ఉంది, అది పెట్టేసి కొన్ని లైట్స్ ఉంటాయి కదా, అవి లైట్స్ పెట్టేసి ఇంకా కేక్ పెట్టేసిను చేసేసినాము. ఈజీగానే అయిపోయింది. అయిపోయిన తర్వాత ట్వెల్వ్ తర్వాత ఎగ్జాక్ట్గా ట్వెల్వ్కి కేక్ అయితే కట్ చేశారు రిత్విక్. రిత్విక్కి బర్త్డే అంటే చాలా చాలా ఇష్టం, ఎంత హ్యాపీగా. చెర్రీ అయితే విరాట్ అయితే అసలు బర్త్డే పట్టించుకోడు కూడా పట్టించుకోడు, వచ్చిందంటే అంతే ఆ రోజు ఒక్కరోజు అనుకుంటాడు. కానీ రిత్విక్ అలా కాదు, ఇంకా ఆ నెల మొత్తం నా బర్త్డే అన్నట్టుగానే ఫీల్ అవుతూ ఉంటాడు. అందుకోసం ఇంత హడావిడి, రోజుకో కేక్ చేయాలి, నా బర్త్డే ఇలా చేయాలి అలా చేయాలని చాలా ఉంటుంది దీనికి. అందుకని చెప్పేసి సరేలే ఇంట్లోనే కదా ఈజీగా కేక్ అయితే చేయడం వచ్చు కదా అని చెప్పేసి ఈజీగా అయితే ఒక కేక్ చేసేసి ఇంకా ట్వెల్వ్ అవ్వడానికి వస్తుంది, అన్నీ రెడీ అయిపోయినాయి. ఇంకా కేక్ కూడా కట్ చేయడానికి రిత్విక్ అయితే రెడీగా ఉన్నాడు. ఈ విధంగా అయితే ఆ రోజు ఆ రోజు ఫిఫ్టీన్త్ నైట్ ఇంకా సిక్స్టీన్త్ స్టార్ట్ అయ్యేటప్పటికి ఒక కేక్ అయితే ఇట్లా కట్ చేశాడు. ఇది ఒక సెలబ్రేషన్ ఫ్రెండ్స్. మూడు సెలబ్రేషన్లు అయితే మొత్తానికి రిత్విక్ చేసుకున్నాడు. ఆయన కూడా ఇంకా ఇంకా ఏదో చేయాలన్నట్టుగానే ఉన్నాడు రిత్విక్, ఇంకా కొంచెం ఇంకా చేస్తే బాగుండేది అన్నాడు. కాకపోతే ఈసారి ఫ్రెండ్స్ వాళ్ళ అక్క వాళ్ళు ఎవ్వరు లేరు కదా, ఎప్పుడు కూడా వాళ్ళ బ్రదర్స్ వాళ్ళ అక్క వాళ్ళు వాళ్ళ అత్తలు అందరూ ఉంటారు. ఈసారి ఎవ్వరు లేరని కొంచెం అందరూ ఎక్కడ ఉండే వాళ్ళు అక్కడ ఉండిపోయారు, లేరన్నమాట హైదరాబాద్లో దగ్గరలో. సరే అని చెప్పేసి ఇంక ఈసారి అయితే ఇలా చేసుకున్నాం. నాకైతే ఇలా కూడా బాగా అనిపించింది. బయటకు వెళ్ళాము, ఇంట్లో ఇలా చేసాం కదా త్రీ టైమ్స్, చాలా బాగా అనిపించింది. రిత్విక్ కూడా హ్యాపీగా ఫీల్ అయ్యాడు, ఎవరు లేరని ఏం బోర్గా ఫీల్ అవ్వలేదు. ఎందుకంటే రిత్విక్కి బర్త్డే అప్పుడు ఇట్లా బయట తిరగడం అలా చే బాగా ఇష్టం. అసలు మా చిక్కీ మిల్కీ వాళ్ళు కూడా వచ్చేవాళ్ళు, వాళ్ళకి ఎగ్జామ్స్ ఉన్నాయి, లేకపోతే ఈసారి బర్త్డే చాలా బాగా చేసుకుందాం అనుకున్నాం వాళ్ళతో పాటు. అక్కడ వాళ్ళకి స్టేట్ సిలబస్ వాళ్ళకి ఇప్పుడే ఎగ్జామ్స్ కాబట్టి వాళ్ళు రాలేకపోయారు. లేకుంటే ఈసారి వాళ్ళ మధ్యలో చేయాలని బాగుండే రిత్విక్ బర్త్డే. అయినా కూడా ఇప్పటికీ నా చెర్రీ బర్త్డే కంటే నా బర్త్డే చాలా బాగా అయిందని హ్యాపీగా ఉన్నాడు. అయితే నెక్స్ట్ ఇంకా జూన్లో కూడా చెర్రీ బర్త్డే రాబోతుంది, ఇంకా ఆయనది కూడా ప్లాన్ చేయాలి. కేక్ అంతా కట్ చేసిన తర్వాత ఆ ఫొటోస్ కోసం లైటింగ్ ఉండాలని నేను, రిత్విక్ మాత్రం ఇంకా లాస్ట్లో అవన్నీ ఊఫేశాడు, ఊదాడు. It's okay అనిపించింది. మీకు రిత్విక్ బర్త్డే ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. ఇలా చేయడం బాగుందా, ఇంకా ఎలా చేస్తే బాగుండేది అనేది కూడా మీ అభిప్రాయాల్ని కామెంట్లో చేయండి ఫ్రెండ్స్. ఇది వచ్చేసి సిక్స్టీన్త్ నైట్ నైన్ ఓ క్లాక్కి, అదేమో ఇప్పుడు మీరు చూసిందేమో ఫిఫ్టీన్త్ అంటే ట్వెల్వ్ వచ్చాక సిక్స్టీన్త్ స్టార్ట్ అవుతుంది కదా, అప్పుడు బర్త్డే ట్వెల్త్ కేక్ కట్ చేశాడు. ఇది బర్త్డే ఈవినింగ్ నైన్ ఓ క్లాక్కి, అంటే మేము బయట కేక్ కట్ చేసాం కదా దానికి ముందు నైన్ నైన్ థర్టీకి ఇక్కడ ఫుడ్ తినేసి కేక్ కట్ చేసి మళ్ళీ బయటకు వెళ్ళిపోయాం కదా.
ఆ రోజు కూడా మళ్ళీ ఒక కేక్ చేయడం జరిగింది. ఆ రోజు కింద కట్ చేస్తానండి, ఎప్పుడు ఇంకా అక్కడ రొటీన్ అయిపోతుంది అని చెప్పేసి బెలూన్స్ అన్నీ వేసేసుకున్నాడు. బెలూన్స్ వేసేసుకొని కింద కూర్చున్నాడు. కింద కూర్చుంటే సరే అని చెప్పేసి కొన్ని ఫ్లవర్స్ ఇలా డెకరేట్ చేసి ఇలా లైట్స్ పెట్టేశాను. ఇక్కడ కూడా ఒక కాసేపు ఇంకా వాటి మధ్యలో ఎంజాయ్ చేసిన తర్వాత కేక్ కట్ చేస్తానండి. ఆ బెలూన్స్ అవన్నీ వేసుకొని నేను హ్యాపీగా ఫీల్ అవుతాడు. అట్లయితే కాసేపు ఎంజాయ్ చేసి కేక్ కట్ చేశాడు. నాకైతే రిత్విక్ బర్త్డేకి ఎవరు లేరని స్టార్టింగ్లో అనిపించింది. తర్వాత ఇట్లా సెలబ్రేషన్ చేయడం వలన అయితే నాకు చాలా బాగా అనిపించింది. అంటే త్రీ టైమ్స్ కేక్ కటింగ్ చేశాడు, వాడు చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాడు. ఎవరు లేరన్న లోన్లీనెస్ అయితే అస్సలు లే రాలేదు. ఎందుకంటే మాకు మేము చిన్న చిన్న ఐడియాలతోని వాడికి చాలా హ్యాపీనెస్ అయితే ఇచ్చామనిపించింది. చాలా బాగా ఎంజాయ్ చేశాడు. పెద్ద టెడ్డీ బేర్ అడిగాడు, అదొకటి కొనివ్వాలి. తర్వాత ఇదంతా పోను ఒక కొంతమంది పిల్లలకి ఫుడ్ పెట్టాలని నేను అనుకుంటున్నాను. అయితే అది ఏదన్నా ఒక రోజు వీళ్ళ స్కూల్ అయిపోయిన తర్వాత కొంతమంది పిల్లలకి మన చేతులతో ఫుడ్ ప్రిపేర్ చేసి పెడదామని అనుకుంటున్నాను. అది కూడా త్వరలోనే మీకు చూపిస్తాను. అందరిని పిలిచి హడావిడి చేసే కంటే ఇట్లా సింపుల్గా చేసేసుకొని పాపం కొంతమంది పిల్లలకు భోజనం పెడితే బాగుంటుందని ఒక అయితే ఐడియా అయితే ఉంది. అది ఫ్రీ టైంలో అంటే బర్త్డే రోజే చేయలేము, మిగతా టైంలో చేద్దామని అనిపించింది. ఇక్కడ వచ్చేసి ఇంకా ఇది కూడా కొంచెం మిస్ అయ్యేది కదా అని చెప్పేసి మేము మా హస్బెండ్ అయితే ఇక్కడికి రాలేదు. నా వల్ల కదమ్మా మీరే చేసుకోండి అన్నారు. మళ్ళీ బయటికి పోయేది ఉంది కదా, ఆయనకు ఆఫీస్ వర్క్ ఉంటే చేసుకుంటున్నాడు. ఇంకా మేమైతే ఇక్కడ కేక్ కట్ చేసాము, తను వర్క్లో ఉన్నాడు కాబట్టి. రిత్విక్ రిత్విక్ ఎన్నిసార్లు కొంచెం కేక్ పెడితే సబ్స్క్రైబర్స్ ఏమైనా అనుకుంటారు, కొంచెం ఎక్కువ పెట్టొచ్చు కదా అంటున్నాడు. దానికి మేమందరం నవ్వుతున్నాము. ఇలా అయితే ఇంకొక బర్త్డే అయితే ఇట్లా జరిగింది ఫ్రెండ్స్ రిత్విక్ది. మీకు ఈ మూడు అంటే త్రీ టైమ్స్ కేక్ కట్ చేసాం కదా, మీకు ఏది బాగుందనేది మీరు కామెంట్లో చెప్పొచ్చు ఫ్రెండ్స్. ఎట్లా సెలబ్రేషన్ చేస్తే బాగుంది. ఇంకా ఆ రోజు కూడా టైం ఇంకా అయిపోతుందని చెప్పేసి ఇంకా అంటే మళ్ళీ బయటికి కూడా వెళ్ళాలి కదా. ఆ టూ డేస్ అయితే ఫిఫ్టీన్త్ సిక్స్టీన్త్ అయితే అంత హడావిడిలాగే ఉంది. నెక్స్ట్ డే మళ్ళీ శ్రీరామనవమి. అసలు నిజంగా త్రీ డేస్ మాకు అసలు టైం లేనట్లుగా అనిపించింది. ఇంకా రిత్విక్ కేక్ కట్ అయిపోయింది, తినేసాడు. ఆ బెలూన్స్ని ఇంకా అక్కడే కూర్చుండిపోయాడు. ఆల్రెడీ బయటకు వెళ్ళాలని చెప్పేసి మళ్ళీ రెడీ అవుతూ మేము అయితే స్టార్ట్ అవుతున్నాం. రిత్విక్ కూర్చొని ఇంకా ఈ కేక్ ఫ్రిడ్జ్లో పెట్టేసి మళ్ళీ వెళ్తుంటే దారిలో ఒక కేక్ అయితే తీసుకొని వెళ్ళాము, ఒక కూల్ కేకు.
ఇవి కూడా చాలా బాగున్నాయి. ఇట్లా మనము ఇంట్లో కేక్ కట్ చేసుకోవాలనుకున్నప్పుడు మన వరకు అయితే చాలా బాగుంటాయి. ఇది కూడా సింపుల్ మెథడ్లో మనం కూడా క్రీమ్ అన్నీ చేసేసుకోవచ్చు. మనం కేక్ తెచ్చుకున్నప్పుడు దాని కింద ఉండే బేస్ ఎప్పుడైనా బయట పడేయకుండా ఇలా కేక్ కట్ చేసినప్పుడు మంచిగా యూజ్ అవుతుంది. చూసారు కదా,
మీరందరూ నన్ను విష్ చేయండి ఫ్రెండ్స్.
ట్వంటీ ఫోర్ బర్త్డేస్ అయితే ఇలా చేయడం జరిగింది ఫ్రెండ్స్. సింపుల్గా మా మేమే సెలబ్రేషన్ చేసుకున్నాము. అలాగే లాస్ట్ ఇయర్ ఎలా చేసామనేది మీకు ఒక క్లిప్ అయితే ఇందులో చూపిస్తాను. ఈ కృత్విక్ బర్త్డే మీకు ఎలా అనిపించిందో కామెంట్లో తెలియజేయండి. అలాగే విష్ కూడా చేయండి. ఇక్కడ ఇంకా లాస్ట్ ఇంకా అయిపోయిందని ఇంకా రిత్విక్ క్యాండిల్స్ అన్నీ ఆఫ్ చేశాడు. లాస్ట్ ఇయర్ ఇంట్లో బర్త్డే తర్వాత మండీకి వెళ్ళాము. మండీకి వెళ్ళేసి ఆ తర్వాత కేబుల్ బ్రిడ్జి దగ్గర కూడా వెళ్ళాము. లాస్ట్ ఇయర్ అయితే ఇలా సెలబ్రేషన్ చేసి ఇంకా వీళ్ళ అక్క వాళ్ళు, బ్రదర్స్ అందరూ, కొంచెం కిడ్స్ వాళ్ళు వీళ్ళు వచ్చారు పక్కన వాళ్ళు. ఈసారి వాళ్ళు ఎవరు ఇక్కడ లేరన్నమాట హైదరాబాద్లో. అందువల్ల ఇంకా వాళ్ళని ఎవరిని ఇన్వైట్ చేయకుండా జస్ట్ మేము మా వరకే చేసుకున్నాము. ఇలా అయితే బర్త్డే తర్వాత ఆ రోజు నైన్కి అట్లా కేక్ కటింగ్ తర్వాత నైన్ థర్టీకి అట్లా మండీకి వెళ్ళేసి పిల్లలు మళ్ళీ వెళ్తామన్నారు. అక్కడ కేబుల్ బ్రిడ్జి దగ్గరికి వెళ్ళాము. అక్కడ ఏమి కేక్ కటింగ్ అయితే చేయలేదు, జస్ట్ అలా తిరిగేసి ట్వెల్వ్ వరకు అయితే మళ్ళీ ఇంటికి వచ్చేసాము. ఇది ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.